హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం మన వీడియోలో క్యాప్సికమ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. క్యాప్సికమ్ వేసి క్యాప్సికము, ఉల్లిపాయలు, మిరపకాయలు, 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇది కరివేపాకు. దీంట్లో మసాలాకి కొద్ది నువ్వులు, కొంచెం జీడిపప్పు, పచ్చి కొబ్బరి, జీరా పౌడరు, ధనియా పౌడరు. ఈ దీంట్లోకి ఉప్పు, మనం కళ్ళుప్పు ఎప్పుడు వాడతాము, ఉప్పు, పసుపు, కొద్ది కారం, ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు మనం ఇవి అన్నీ కట్ చేసుకొని మసాలా అంతా రెడీ చేసుకుందాం. మిక్సీ చేసుకొని రెడీ చేసుకున్నాక కర్రీ ఎలా చేయాలో చూపిస్తాం మీకు. ఇదిగోండి, ఇది మసాలా. మనం ఇప్పుడు ఇందాక చూపించినవన్నీ నేను మిక్సీ చేశాను. కొబ్బరి దాంట్లో వేసింది, మనం జీడిపప్పు, కొంచెం నువ్వులు, కొంచెం పచ్చిమిరపకాయలు 2, టమాటా అన్నీ కలిపి మిక్సీ చేశాను. ఇది మసాలా దాంట్లోకి. ఇది ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసి నేను 3 స్పూన్లు ఆయిల్ వేస్తున్నా, 3 గంటలు. అది వేడెక్కిన తర్వాత కొంచెం చెక్క ముక్కలు 2, 4 లవంగాలు, ఇంకంతే. కొంచెం జీరా దీంట్లో వేద్దాం ఆయిల్లో. ఆయిల్ వేడెక్కిందండి. మనం లవంగాలు, చెక్క ముక్కలు దాంట్లో వేద్దాం. కొద్దిగా జీలకర్ర వేద్దాం. ఇప్పుడు అవి వేగుతున్నాయి కదా, అది కొంచెం చిటపట్లాగా వేగిన తర్వాత మనం దీంట్లో ఉల్లిపాయ కట్ చేసుకున్న ఉల్లిపాయ వేద్దాం. పచ్చిమిరపకాయలు దాంట్లో వేసాం కదా, పచ్చిమిరపకాయలు అక్కర్లే ఇంకా. ఇప్పుడు ఉల్లిపాయ వేద్దాం. ఈ ఉల్లిపాయలు బాగా వేగాలి. ఉల్లిపాయ బాగా వేపుకున్న తర్వాత అప్పుడు మనం మసాలా వేసి వేపిన తర్వాత అప్పుడు క్యాప్సికమ్ కట్ చేసి వేద్దాం కదా. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగినాయి బాగానే. దీంట్లోకి ఇప్పుడు కొత్తిమీర తర్వాత వేద్దాం. కరివేపాకు, పుదీనా వేసేద్దాం. ఈ కొద్ది వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు, ఈ పసుపు అన్నీ ఇంట్లో పట్టించుకునేనండి, కొన్నాయి కాదు మేము. కళ్ళుప్పు ఎక్కువ కూరలు ఎప్పుడు కళ్ళుప్పే వాడండి. నేను 2 స్పూనున్నర ఉప్పు వేసాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసి బాగా ఇట్లా తిప్పి ఉల్లిపాయల్లో అది కొద్దిగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది వేసేద్దాం. కూర బాగా టేస్ట్ ఉంటుందండి, ట్రై చేయండి అందరూ. క్యాప్సికమ్ చాలా మంచిది తింటే మనం. ఇప్పుడు ఈ మసాలాని కొంచెం బాగా వేగనిద్దాం ఉల్లిపాయల్లో. వేగినాక అప్పుడు మనం క్యాప్సికమ్ కట్ చేసి వేద్దాం. ఇప్పుడు మసాలా బాగా ఉడుకుతుందండి. దీంట్లో కొంచెం కారం వేద్దాం. పచ్చిమిరపకాయలు వేసాం కదా మిక్సీలో, అందుకని కొద్దిగా ఒక స్పూన్ కారం వేద్దాం. ఇప్పుడు జీరా పౌడరు, ధనియా పౌడరు అదొక స్పూను అదొక స్పూను. దీన్ని కూడా ఈ మసాలాలో బాగా కలిపెడదాం. ఇట్లా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం క్యాప్సికము ఇట్లా కట్ చేసుకొని ఇట్లా మధ్య కట్ చేసి ఈ మీ లోపల గింజలన్నీ ఇట్లా తీసేయాలి. బయట తొడిమి గింజలు తీసేసి మనం ముక్కలు కట్ చేసుకోవాలి. అది అట్లా అన్నీ తీసేసి ఇప్పుడు దీన్ని 3 ముక్కలు చేసుకొని నేను ఇప్పుడు కట్ చేసి పెట్టాను, దాంట్లో వేసేస్తాను ఇట్లా. ఇప్పుడు ఈ ముక్కల్ని దీంట్లో మసాలా ఉడుకుతుంది కదా, దీంట్లో వేసేద్దాం. వేసి బాగా కలిపెట్టి క్యాప్సికమ్ తొందరగా మగ్గిపోద్దండి. కొద్దిగా ఒక అర గ్లాసు నీళ్ళు వేసేసి మూత పెట్టేద్దాం.
ఇదిగోండి, బాగా మసాలాకి ముక్కలన్నీ అంతా మసాలా పట్టిన దాకా తిప్పి మనం దీంట్లో ఒక్క గ్లాసు వాటర్ వేద్దాం. మన క్యాప్సికమ్ ఉడకాలి కదా. చూడండి బాగా కూర ఎట్లా ఉంటుందో, కలర్ షేపు అది కలర్ గ్రీన్ గ్రీన్గా కలర్ కలర్గా ఉంటుంది. టేస్ట్ కూడా అంతకంటే బాగుంటుంది. అందరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, అందరికీ షేర్ చేయండి, అందరు చూస్తారు. అది ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం. మూత పెడితే అది ఉడికిద్ది. మనకి కర్రీ అయిపోయిందండి. స్టవ్ కట్టేసి కొత్తిమీర వేసేద్దాం. ఈ కర్రీ చపాతీలో తినచ్చు, బగారా రైస్ చేసుకొని తినచ్చు, మామూలు రైస్లో చేసుకొని తినచ్చు, ఏదైనా తినచ్చు, ఎట్లయినా బాగుంటుంది టేస్టీగా. అయిపోయింది. ఇప్పుడు మనం దింపేసి కళాయి డిష్లో తీసుకుందాం. చూసారా ఎలా కనపడుతుందో కలర్గా. Tasty tasty capsicum curry ready. అందరికి షేర్ చేయండి. షేర్ చేస్తే అందరు చూస్తారు, నేర్చుకుంటారు. చివరి వరకు చూడండి వీడియో, చూస్తే తెలిసిద్ది ఎలా చేసింది. ఆ ముక్కలు కూడా మనకి చెదరకుండా బాగా వచ్చినాయి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేద్దాం. Capsicum curry ready. Tasty tasty capsicum curry ready.